దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు 23 అధ్యాయం 17వ వచనం. పాపులను చూచి నీ హృదయమందు మత్సరపడకము, నిత్యం యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. చూడండి, మన జీవిత ప్రయాణంలో ప్రతిరోజు మనము ఈ లోకంలో జనులందరినీ చూస్తూ ఉంటాం, వారి గురించి వింటూ ఉంటాం. అయితే ఈ లోకపు జనులు చెడుతనముతో, అసహ్యమైనటువంటి కార్యములతో, పాప సంబంధమైనటువంటి కార్యములతో నింపబడి జీవిస్తూ ఉంటూ ఉన్నారు. అటువంటి వారిని మనం చూసినప్పుడు వారిని గురించి మనము మత్సరపడొద్దు, కానీ వారిలో ఉన్నటువంటి చెడుతనాన్ని అసహించుకునే వారిగా ఉండాలి. అయితే మన ఇంట్లో ఎవరైనా భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నప్పుడు మనము ఆ వ్యక్తిని, అంటే ఆ రోగిని ఎంతో ప్రేమించి వారికి ఎంతో పరిచర్య చేస్తుంటాం. కానీ వారికి ఉన్నటువంటి ఆ రోగాన్ని మనం ప్రేమించం కదా. అలాగుననే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి దేవుని వాక్యం ద్వారా ఎంతో తెలియచేస్తూ ఉన్నారు. ధనవంతుడనైనటువంటి మరి సుంకపు గుత్తదారుడిగా ఉన్నటువంటి జక్కయ్య ఇంటికి యేసుక్రీస్తు వారు వెళుతున్నప్పుడు ఈ పాపి అయినటువంటి మనిషిని ఇంటికి బస చేయడానికి ప్రభు వెళ్తున్నాడు అని చెప్పి ప్రభు మీద అక్కడున్న జనులు ఎంతగానో సనుగుకొన్నారు. అలాగుననే ప్రభు యేసుక్రీస్తు వారు పరిసయ్యుడి ఇంటికి వెళ్ళినప్పుడు, ఆయన ఇంట కూర్చున్నప్పుడు అక్కడికి పాపాత్మురాలైనటువంటి స్త్రీ వచ్చి తన కన్నీళ్లతో ప్రభు యొక్క పాదములను కడిగి, తన తల వెంట్రుకలతో ప్రభు యొక్క పాదాలు తుడిచి ప్రభు యొక్క పాదములను ఆమె ఎంతగానో ముద్దాడింది. ఈ యొక్క సంగతిని చూసినటువంటి ఆ యొక్క ఇంటివాడైన పరిసయ్యుడు, ఈయన ప్రవక్త అయితే ఈయనను ముట్టుకొనినటువంటి ఈ స్త్రీ ఎవతియో ఆయన ఎరిగిండును కదా అని తన హృదయంలో సనుగుకొన్నాడు. చూడండి, దేవాది దేవుడు సమస్తము ఎరిగినటువంటి వాడు. అయితే ఆయన అంటున్నారు కదా, నేను పాపులను పిలవవచ్చి తిని అని అంటున్నారు. పాపిని ప్రేమిస్తున్నాడు కానీ ప్రభు పాపమును కాదండి. అయితే పాపులను చూసినప్పుడు, చెడు కార్యములు చేసేవారిని చూసినప్పుడు నీ హృదయంలో నీవు ఎంత మాత్రము మత్సరపడకు. నీవు నిత్యము కూడా నీ మట్టుకు నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించేవారిగా ఉండాలి. ఆ పాపులు నశించిపోకుండా ఉండి నిమిత్తం వారి రక్షణార్థమై ప్రతిరోజు నీవు ప్రార్థించాలని దేవుడు సెలవిస్తున్నాడు. పాపపు మార్గములో, పాపమని గుంటలో, జిగటకల దొంగ ఊబిలో పడిపోయినటువంటి మానవుణ్ణి పైకి లేవనెత్తి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ఆయన రాజ్యానికి వారసునిగా చేసుకోవడానికే యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యాన్ని విడిచి ఈ లోకంలోనికి మన కొరకు శరీరధారిగా వచ్చున్నారు. కనుక ఈ లోకంలో మరి ఉన్నటువంటి ప్రతి మానవాళిని ప్రభు ప్రేమిస్తున్నారు. చెడిపోయినటువంటి పాప సంబంధమైనటువంటి సమస్త దుర్నీతితో నింపబడినటువంటి ప్రజలుగా ఉన్నటువంటి వారందరినీ ఆయన దినమెల్లా చేతులు చాపి ఆయన వద్దకు పిలుస్తున్నారు. ఆ పాపపు కట్లను, ఆ పాప బంధకాలను తీసివేసి పవిత్రులుగా పరిశుద్ధులుగా చేయాలని దేవుడెంతగానో ప్రతి ఒక్కరిని కూడా ప్రతిరోజు పిలుస్తూనే ఉన్నారు. కనుక యేసుక్రీస్తు వారు పాపులను ప్రేమిస్తారు కానీ పాపాన్ని ప్రేమించరు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన్ని బట్టి, దినాన్ని బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారి కుటుంబాల్ని వారిని దీవించి కాపాడండి. వారి పిల్లల్ని వారిని గొప్పగా పోషించండి. వారికి ఉన్న ప్రతి అవసరత నీ పరిశుద్ధ నామములో తీర్చండి. వేటి కొరకైతే ఎదురు చూస్తూ నీ సన్నిధిలో మొర్ర పెడుతున్నారు, ఆ కార్యములను యేసు నామములో జరిగించండి. అయ్యా తండ్రి, ఎంతో మానసికంగా శారీరకంగా వారు ఎంతో కృంగిపోతూ బాధతో జీవిస్తూ ఉంటున్నారేమో, వారి కుడి ప్రక్కన మీరు నిలబడి ఉన్నారు తండ్రి. వారిని ధైర్యపరిచి ఆదరించండి, వారిని లేవనెత్తండి. వారి యొక్క సమస్త పనుల పాటల యందు, వ్యాపారములు, ఉద్యోగముల యందు, చదువుల యందు అన్ని విషయాల్లో వారికి నీ సన్ని తోడుగుంచండి. ముఖ్యంగా తండ్రి, 4 నెలలు కాచి కాపాడో తండ్రి. మే నెలలో 5వ నెలలో ప్రవేశపెట్టో. ఈ నెలంతా కూడా ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి బిడ్డకి మీ సన్ని తోడుగా ఉంచి మీరు నడిపించండి. ముఖ్యంగా ఎండ తీవ్రతను తగ్గించండి అయ్యా తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా ఎంతో క్షేమంగా కాచి కాపాడమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.